హాయ్ అండి, అందరికీ నమస్కారం. దేశంలోని రైతులందరికీ పీఎం నరేంద్ర మోదీ గారు అదిరిపోయే శుభవార్తనైతే అందించడం జరిగింది. పియం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులను రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. అయితే ఎప్పుడు జమ చేయనున్నారు, ఏ ఏ రైతులకు జమ అవుతుంది, మీరు పియం కిసాన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కోసం దేశవ్యాప్తంగా ఎదురుచూస్తున్న కోట్లాది మంది రైతులకు ఉపశమనం కలిగించే వార్తనైతే కేంద్ర ప్రభుత్వం అందించింది. ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ పథకం ఇరవై విడత డబ్బుల పంపిణీ తేదీనైతే నిర్ణయించడం జరిగింది. వ్యవసాయ మంత్రిత్వ శాఖ ప్రకారం ఈ విడత ఆగస్టు రెండు తారీఖు అంటే రేపే ఉత్తరప్రదేశ్లోని వారణాసి నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రధాని నరేంద్ర మోదీ గారు విడుదల చేయనున్నారు. నిధులు నేరుగా బ్యాంకు ఖాతాలకైతే బదిలీ చేయనున్నారు. ఈ పథకం కింద ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల మొత్తాన్ని లబ్ధిదారుల రైతుల బ్యాంకు ఖాతాలకు నేరుగా బదిలీ చేస్తారు. దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులు ఈ వర్చువల్ కార్యక్రమంలో చేరుతారు. ప్రభుత్వ అంచనాల ప్రకారం ఈసారి కూడా దాదాపు తొమ్మిది పాయింట్ మూడు కోట్ల మంది రైతులకైతే ప్రయోజనం చేకూరనుంది. వాయిదా విడుదల చేసిన వెంటనే లబ్ధిదారులు లబ్ధిదారులు ఎస్ఎంఎస్ అలర్ట్ ద్వారా ఈ సమాచారాన్ని అయితే తెలుసుకోవచ్చు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించింది. దీని కింద అర్హత కలిగిన రైతులకు ప్రతి సంవత్సరం మూడు విడతలుగా ఆరు వేల రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇప్పటివరకు ప్రభుత్వం రైతులకు పంతొమ్మిది విడతల డబ్బులు అయితే అందించడం జరిగింది. ఇరవై విడత డబ్బులను ఆగస్టు రెండు తారీఖున రేపు విడుదల చేయనున్నారు. లబ్ధిదారులు ఈ మొత్తాన్ని నాలుగు నెలలకు ఒకసారి అయితే అందుకోవడం అయితే జరుగుతుంది. ఇక ఈ పథకం మీరు ప్రయోజనం పొందాలంటే ఖచ్చితంగా మీరు ఈ కేవైసీ భూమి రికార్డు ధృవీకరణ పూర్తి చేసిన రైతులకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఆధార్ కార్డు బ్యాంక్ ఖాతాకు లింక్ చేయని లేదా రికార్డులు అసంపూర్ణంగా ఉన్నటువంటి వారికి ఈసారి కూడా ఈ పియం కిసాన్ డబ్బులు అయితే రావు. అర్హత కలిగిన రైతులు వీలైనంత త్వరగా వారి వివరాలను అప్డేట్ చేసుకోవాలని ప్రభుత్వం అయితే పదే పదే చెప్పడం అయితే జరిగింది. సో ఇంకా మీరు ఈ పియం కిసాన్ సంబంధిత పథకానికి సంబంధించి ఈ కేవైసీ పూర్తి చేసుకోకపోతే వెంటనే పూర్తి చేసుకోండి, లేదంటే ఈ ఇరవై విడత డబ్బులు కూడా రావు.